శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలోని స్థానిక కొండ గార్డెన్లో రాష్ట్ర జిల్లా కమిటీ సభ్యులు పాల్గొని APUWJ ఆత్మకూరు డివిజన్ నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి కమిటీ సభ్యులు పాల్గొని ఆత్మకూరు డివిజన్ కార్యవర్గ సభ్యులను సన్మానించి రాష్ట్ర స్థాయిలో ఉన్న APUWJ committee జర్నలిస్టుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. అలాగే జిల్లా స్థాయి APUWJ committee సభ్యులతో రాప్తాడులో జరిగిన ఆంధ్రజ్యోతి విలేకరులు కృష్ణపై దాడికి వ్యతిరేకంగా ఆత్మకూరు పట్టణంలో నిరసన మరియు ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు.
వస్తుంది సార్.
కనపడుతుంది సార్. పేరు కనపడలే, బ్యానర్ కనపడుతుంది.
Okay master.
ఉంటుందో ఆయన చెప్పిన ఒకే రెండే రెండు నిమిషాల్లో చాలా అద్భుతంగా ఏనుగు పాము గురించి చెప్పాడు. అంటే ఏనుగు ఎలా ఏనుగులాగా ఉండాలంటున్నాడు అంటే ఒకవేళ వాళ్ళు మన మీద దెబ్బ కొట్టినా మనకి ఏమీ కాకుండా ఉండాలా, అలా ఏనుగులాగా ఉండాలి. అదే ఏనుగు వాళ్ళ వైపు తిరిగి చూస్తే వాళ్ళు పారిపోతారు. అదే పాములాగా ఉంటే మనం చూసినప్పుడు భయపడతారే కానీ ఏమరపాటు ఉంటే మన నడుములు ఇరగొడతారు. చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే ఉండాలి. అంటే ఎన్ని రోజులు ఉన్నామని కాదు, ఎలా బతికామనేది ఉండాలి. ఒక జర్నలిస్ట్ అంటేనే ఒక విలువతో కూడినది. ఈరోజు రీసెంట్గా మీరు పేపర్లో కూడా వచ్చింది, ఐక్యరాజ్య సమితి అనుకుంటా, ప్రపంచంలోని అత్యంత క్లిష్టమైన వృత్తి ఏది అంటే జర్నలిజం. అత్యంత క్లిష్టమైనది, అత్యంత కఠినమైనది, అత్యంత డేంజరస్ అయినది. అంటే అటువంటి వృత్తిలోకి మనం ఈరోజు వచ్చినామంటే ఎంతో ముందు వైపు చూపు కాదు, 360 డిగ్రీల మన కండ్లు పనిచేయాలి.
అలాగే జర్నలిజంలో ఒక నిబద్ధతతో కూడా మనం ముందుకు వెళ్ళాలి. ఆ నిబద్ధతతో మనం ముందుకు వెళ్ళినప్పుడే ఆటోమేటిక్గా మీరు కావాలంటే చూడండి, బాగా మంచి మంచి ఐటమ్స్ రాసే జర్నలిస్టు ఎక్కడికి పోయినా విలువ ఉంటుందా లేదా మీరు ఒకరు ఆత్మవిమర్శ చేసుకోండి. మంచి ఐటమ్స్ స్టోరీలు అయితే ఏమి, అవి రాసే దాన్ని బట్టి మనకు ఖచ్చితంగా విలువ ఉంటుంది. ఒక అధికారులే కాదు, రాజకీయ నాయకులే కాదు, ప్రతి ఒక్కరు మనకు ఆటోమేటిక్గా మనకు విలువ ఇస్తారు. ఇంకోటి అన్న చెప్పాడు.
కమిటీ వాళ్ళకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారములు. అందరూ సహకరించి ఈ సభకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సభ అనేది మనం ఏదో చేయాలా ఇది అని కాకుండా అందరం కలిసికట్టుగా, ఇప్పుడు సుబ్బారెడ్డి సార్ చెప్పినట్టు మన గౌరవాన్ని సమాజంలో పెంచుకుంటూ మన సమస్యల కోసం పోరాడుతూ ఐకమత్యంగా వాళ్ళు ఇది చేసినారు వాళ్ళు అది చేసినారు అనకుండా అందరం కలిసికట్టుగా జిల్లా కమిటీ సహకారంతో ముందుకు సాగాలని, మన సమస్యల కోసం ఈ కమిటీ తరఫున పోరాడతామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.